Srinivasa Ramanujan జాతీయ గణిత దినోత్సవం డిసెంబర్ ఇరవై రెండు. శాస్త్రవేత్తలు విశేషాలు. ఈయన భారతదేశానికి చెందిన ప్రపంచ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త. ప్రధానంగా సంఖ్యావాదానికి సంబంధించిన అంశాలపై పరిశోధనలు చేశారు. మ్యాథమెటిక్స్లో రామానుజన్కు శాస్త్రీయమైన శిక్షణ లేనప్పటికీ గణిత విశ్లేషణ, సంఖ్యా సిద్ధాంతములు, అనంత శ్రేణి, భిన్నములు లాంటి విభాగాల్లో పనిచేశారు. తన సొంత ఆలోచనలు, పద్ధతులతో సంక్లిష్టమైన అనేక సమస్యలను పరిష్కరించారు. చిన్నతనంలోనే ఆయిలర్ సూత్రాలు, త్రికోణమితికి చెందిన దత్తాంశాలను స్వయంగా సాధించారు. డిసెంబర్ ఇరవై రెండున రామానుజన్ జయంతి సందర్భంగా ఆయన జీవితంలోని ముఖ్య విశేషాల గురించి తెలుసుకుందాం. బాల్యం. శ్రీనివాస రామానుజన్ పద్దెనిమిది వందల ఎనభై ఏడు డిసెంబర్ ఇరవై రెండున తమిళనాడులోని ఈరోడ్లో జన్మించారు. పద్దెనిమిది వందల తొంభై రెండులో ఆయన స్థానిక పాఠశాలలో ప్రాథమిక విద్యాభ్యాసాన్ని ప్రారంభించారు. మాధ్యమిక విద్యను అభ్యసించేందుకు కుంభకోణంలోని టౌన్ హయ్యర్ సెకండరీ స్కూల్లో చేరారు. అక్కడే ఆయనకు గణితం పట్ల ఆసక్తి కలిగింది. సమస్య సాధనకు ఉపయోగించే ఫార్ములాలు, అనుసరించే విధానం మొదలైనవన్నీ ఆయనకు బాగా నచ్చాయి. తన గణిత నైపుణ్యాలను ఎక్కువగా స్వీయ శిక్షణ ద్వారానే అభివృద్ధి చేసుకున్నారు. స్థానిక లైబ్రరీలో గణిత పుస్తకాలు రిఫర్ చేయడం ఆయన రోజువారీ కార్యక్రమం. ఈ క్రమంలోనే సంఖ్యలు, నమూనాల పట్ల ఆకర్షితులయ్యారు. చివరిగా గణిత శాస్త్ర అభివృద్ధికి రామానుజన్ ఎనలేని కృషి చేశారు. ఆయన రూపొందించిన మ్యాజిక్ స్క్వేర్స్, ప్యూర్ మ్యాథమెటిక్స్కి చెందిన number theory, Mock theta functions చాలా ప్రసిద్ధి చెందాయి. రామానుజన్ గణిత సిద్ధాంతాలపై నేటికీ ప్రపంచవ్యాప్తంగా పరిశోధనలు జరుగుతూనే ఉన్నాయి. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏప్రిల్ ఇరవై ఆరున ముప్పై రెండేళ్ల వయసులో మరణించారు. రామానుజన్ గణిత సేవలకు గుర్తుగా భారత ప్రభుత్వం రెండు వేల పన్నెండును గణిత సంవత్సరంగా ప్రకటించింది. అదే ఏడాది నుంచి డిసెంబర్ ఇరవై రెండున నేషనల్ మ్యాథమెటిక్స్ డేగా నిర్వహిస్తున్నారు. హాయ్ ఫ్రెండ్స్, మీకు ఈ న్యూస్ నచ్చినట్లయితే please like, subscribe and share to all. Thank you friends, thank you for watching. Please do subscribe for more interesting videos.